హలో అండి, welcome to my channel. నా చిన్నతనం నుంచి కూడా మా నాన్నమ్మ దగ్గర నుంచి మా ఇంట్లో talimpu ginjalu ఇలాగే కలుపుతూ ఉంటామండి. అన్నీ వేసేసి చాలా ఈజీగా అయితే చేసేసుకోవచ్చు. ఫస్ట్ వాటి కోసం అనేసి ఆవాలు, మేము సాయిపప్పు అంటాము జనరల్గా, ఇంకొక పేరైతే నాకు తెలియదండి. అవి ఇంకా జీలకర్ర, పచ్చిపప్పు, ఈ నాలుగు ఉంటే సరిపోతాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆవాలు తీసుకున్నాను. మీకు క్లియర్గా డీటెయిల్డ్గా చూద్దామనేసి టూ గ్లాసెస్ అయితే తీసుకున్నాను. ఈ మనము ఒక గిద్ద గ్లాసులు ఉంటాయి కదా, అదే టీ గ్లాసులాగా, వాటికంటే ఇంకొద్ది పెద్ద సైజు ఉంటాయి అన్నమాట. వీటితో నేను రెండు గ్లాసులు అయితే తీసుకున్నాను ఆవాలు. వీటితో పాటు సేమ్ కొలతేనండి. మనము జీలకర్ర, ఆవాలు, సాయిపప్పు ఈ మూడు కూడా రెండు రెండు గ్లాసులు తీసుకుంటున్నాను నేను. ఇలా మీకు వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇవి ఇవి సాయిపప్పు, ఇవి కూడా రెండు రెండు గ్లాసులు తీసుకోవాలి. ఇవి నేను డీమార్ట్లో తీసుకొచ్చానండి. మనకు బయట కిరాణా షాప్స్ ఉంటాయి కదా, వాటిల్లో కూడా ఉంటాయి. ఇవి కానీ మీకు దొరక్కపోతే మినప్పప్పు అయినా వేసుకోవచ్చు, ఏమి ఇబ్బంది ఉండదు. పొట్టి అయినా వేసుకోవచ్చు, లేదంటే గుండు పప్పు అయినా వేసుకోవచ్చు. వీటంత కాకుండా కొద్దిగా తక్కువ క్వాంటిటీ వేసుకోవాలి. ఇవి ఎలా ఉంటాయి అంటే పెసరపప్పు ఉంటుంది కదా, ఎల్లో కలర్లో పెసరపప్పు, అలా ఇవి వైట్ కలర్లో ఉంటాయి, సేమ్ సైజులో ఉండి అవి. ఇవి కూడా టూ గ్లాసెస్ వేసుకున్న తర్వాత ఇప్పుడు జీలకర్ర కూడా టూ గ్లాసెస్ తీసుకుంటున్నాను. ఈ మూడు ఒకే కొలతండి. జీలకర్ర అయితే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. జనరల్గా నేను ఒక గుప్పుడు అన్నిటికంటే కూడా జీలకర్ర ఎక్కువగా వేస్తూ ఉంటాను. డైజెషన్కి బాగుంటుంది. ఇంకా మనకి కూరల్లో కూడా కొద్దిగా జీలకర్ర ఎక్కువ ఉంటే మంచి ఫ్లేవర్ వస్తుందని చెప్పేసి వేస్తూ ఉంటాను నేను. ఇప్పుడు ఒకటే అంటే ఒక్క గ్లాస్ అండి. ఇందాక మనము అన్నీ రెండు రెండు గ్లాసులు తీసుకున్నాం కదా, ఇది ఒక గ్లాస్ అయితే సరిపోతుంది. పచ్చిపప్పు పచ్చిపప్పు ఎక్కువ మా ఇంట్లో తినరు, ఎవరన్నా ఇష్టంగా తినేవాళ్ళు ఉంటే ఇవి కూడా రెండు గ్లాసులు వేసుకోవచ్చు. యాక్చువల్గా మెజర్మెంట్కి అయితే పర్ఫెక్ట్గా సరిపోతుందండి ఒక గ్లాస్ అయితే. వీటన్నిటిని కూడా కలిపేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా కూడా పొడి చేతులు ఉండాలి. మనం ఏదైతే కలుపుతున్నామో గిన్నె అది కూడా చాలా పొడిగా ఉండాలండి. ఎక్కడన్నా తడిగా ఉన్నా, లేదు అంటే మన చేతులు చెమ్మగా ఉన్నా సరే మనకి పురుగు పడుతుంది, బూజులా వస్తుందండి వైట్ వైట్గా.
ఈ కొద్దిగా జాగ్రత్తగా చూసుకొని కలుపుకుంటే సరిపోతుంది. ఇవి ఎన్ని రోజులైనా పాడవండి, ఇలాగే ఉంటాయి. మిగిలినవి ఈ రెండు మళ్ళీ ఈసారి కలుపుతాను. వీటికైతే క్లిప్స్ వేసేసి మామూలుగా దాచేసాను. వీటన్నిటిని కూడా ఒక బాక్స్లో అయితే వేసుకుంటున్నాను, అదే డబ్బాలో. ఇవి ఎన్ని రోజులైనా పాడవదండి, ఇలాగే ఉంటాయి. కాకపోతే మనం వాడుకోవాలి అనుకుంటే కొద్దిగా పక్కకైనా తీసుకోవచ్చు వేరే బాక్స్లో. నేనైతే అలా ఏమీ తీయనండి, ఇలాగే వాడుతూ ఉంటాను. సపరేట్గా అంటూ వేరే బాక్సెస్లో అలా ఏమీ వేసుకోను. కాకపోతే ఒక్కటి చూసుకుంటాను, తడి చేయి పెట్టకుండా చూసుకుంటాను. ఇది కొద్దిగా హాఫ్ వరకు అయిపోయిన తర్వాత ఒక స్పూన్ అయితే పెడతాను, చిన్న స్పూను, స్పూన్తోనే వేస్తూ ఉంటాను. చాలా సింపుల్గా ఇలా నేను ప్రతిసారి తాలింపు గింజల్ని కలుపుతాను. ఎవరికైనా యూజ్ అవుతుందని చెప్పేసి అయితే వీడియో షూట్ చేశాను. నచ్చితే మీరు కూడా ట్రై చేసి చూడండి.